2014 సంవత్సరంలో ఒక బాపనాయన, అదే నేను దత్తపుత్రుడని వచ్చినటువంటి కిష్టాచార్య ఎవరైతే ఉన్నాడో ఆ రోజు వచ్చి ఇక్కడ క్లీన్ చేయడానికి వస్తే ఆ రోజు అందరు గ్రామస్తులు అందరూ అడ్డుకున్నారు. ఆనాడు మిర్జాపురం రామచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి కూడా చాలా క్లియర్గా ఏం చెప్పినా అంటే, లేదురా ఇది ఇనాం భూమి, ఇది మీ గ్రామానికి సంబంధించినటువంటి భూమి అని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రామచంద్రారెడ్డి చాలా క్లియర్గా చెప్పినాడు. రామచంద్రారెడ్డి చెప్పినాడు, వాళ్ళ మామ అయినటువంటి రంగారెడ్డి గారు కూడా చెప్పినారు చాలా క్లియర్గా. మరి తర్వాత 2023 తర్వాత ఎన్నికల తర్వాత ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ గ్రామాల లోపల ఎక్కడెక్కడ భూములు ఉన్నాయనేది వాళ్ళ వర్గం అంతా ఒక కన్నేసినారు. ఆయా మండల కేంద్రాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు. ఇప్పుడు పట్నం అంతా కొల్లగొట్టేది అయిపోయింది. ఇప్పుడు గ్రామాల మీద పన్నాడు ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి. పేరుకు మాత్రం ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి నేను అభివృద్ధి కోసం పోయినాను, ప్రజల కోసం పోయినానని చెప్తాడు మళ్ళీ మాటలు. మరి నిజంగా అభివృద్ధి అంటే ఇట్లా భూమిని దోయడమా? అదే ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి అనుచరులైనటువంటి వ్యక్తులు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో కుమ్మక్కై మొత్తం ఈ భూమిని కాజేయాలని చెప్పేసి చుట్టుపక్కల ఉన్నటువంటి తన అనుచరులను పంపించి, ఇక్కడ పాతపాలెంలో ఒక అనుచరుడు ఉన్నాడు, వాళ్ళందరిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ముందు పెట్టి ఈ కిష్టాచారి అనే వ్యక్తిని ముందర పెడతారు. ఆ కిష్టాచారి కూడా ఏం దక్కదు, ఆయన కూడా తెలుసు. బలవంతంగా ఆయన తీసుకొస్తారు, ఆయన ముందు పెడతారు, ఈయన బాపనాయ, ఈయన భూమి అని చెప్పేసి, ఈయన పేరు మీద ఉన్నదని చెప్పేసి చేస్తున్నారు. అధికారం వాళ్ళ చేతుల్లో ఉన్నది కాబట్టి రికార్డులు నిమిషాల మీద మారుతున్నాయి అన్ని. 2023 జూన్ వరకు ఇనాం భూమిగా ఉన్నది, ఇప్పుడు అప్పటికే కిష్టాచారి దత్తపుత్రుడుగా తేలిపోయినాడు వాళ్ళకి.
ఇది అంజనేయుని భూమి జబర్దస్త్.
అందరు ఇదే మాట అంటున్నారు. మరి ఈరోజు ఆయన తీసుకొచ్చి కృష్ణమోహన్ రెడ్డి గారు దీని వెనక ఏం చేస్తున్నారంటే మెల్లిగా ఈ భూమిని కొట్టేసి అమ్ముకోవాలని చెప్పేసి, నీ కొడుకాడ ఇల్లు కడతాడు, నీ బిడ్డాడ ఇల్లు కడతారు, రేపు నాడు ఊరు జనాభా పెరిగితే ఎట్లా? ఈ ఊరికి మొత్తానికి కాస్త కూస్తో ప్లేస్ ఉందంటే ఈ 5 ఎకరాల 16 గుంటలు తప్ప ఎక్కలేదు. ఇది ఊరికి ఆనుకొని ఉన్నది. మళ్ళీ ఊరికి ఆనుకున్నది చాలా విలువైనటువంటి భూమి, బంగారు లాంటి భూమి ఇది.
మైదానం అంటే దాని మొత్తం.
మిట్ట మధ్యన ఉన్నది. చాలా చూడండి మీరు, ఒక మొత్తం ఊరు ఒకసారి చూస్తే చాలా మధ్యన దగ్గర ఉన్నది. దీన్ని ఎట్లయినా కానీ ఎందుకోసం అంటే ఊరు పెరగాలన్నా ఊరి అవసరాలు కావాలన్నా ఇదే వీళ్ళకి అత్యవసరం, ఇదే, ఇది తప్ప ఇంకోటి లేదు.
సెంటర్ అడ్డా ఇదే.
కానీ ఈరోజు కృష్ణమోహన్ రెడ్డి గారు ఆనాడు వ్యతిరేకించినటువంటి మిర్జాపురం రామచంద్రారెడ్డి గారు వాళ్ళందరూ ఏకమైనారు. ఏకమై వాళ్ళ అనుచరులు ఏకమైనారు, వాళ్ళ పైసలు మారినాయి. వాళ్ళే వస్తారు, పంచాయతీ చేస్తారు, కృష్ణ బాపనాన్ని పెట్టుకుని వాళ్ళే ఊరికి 10 లక్షలు 10 లక్షలు ఇస్తామని వాళ్ళు వాళ్ళే ఇచ్చుకుంటారు. ఇక పటి ఇస్తున్నా చూడు అని చెప్పేసి అంటే మనం నువ్వు నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిసినట్టు యాక్షన్ చేయన్నట్లు ఉంది వాళ్ళది ఇద్దరిది. ఈ రకంగా యాక్షన్ చేస్తూ ప్రజల్ని అయోమయం లేక నెట్టి, ఏ మేము మాట్లాడినాం కదా రోజు పైసలు 5 లక్షలు 5 లక్షలు ఎవరికి వీళ్ళు ఏం కోరుకుంటలేరు పైసలు. అదే 20 లక్షలు మేము ఊరికి ఇంటికి 10,000 వేసుకొని ఆ బాపనాయకి ఇస్తాము, ఈ భూమి ఊరికి వదిలేటి పోమను అంటున్నారు. పో నిజంగా వాళ్ళు మా ఇక్కడ ఉండి ఈ గ్రామంలో ఉండి ఏమన్నా మా దేవునికి సేవ చేసినారంటే అది కూడా లేదు కదా. నిజంగా దత్తపుత్రుడు అంటే అది కూడా కాదు కదా.
ఆయన చారి ఈయన చారి ఒక బాపాయన పుట్టించినారు, ఈయన దత్తపుత్రుడు అంటున్నారు. ఆ దత్తపుత్రుడే వాస్తవం ఎంత అనేది కూడా తేలాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళనే చూడలేదు, మొదటగా ఇచ్చినటువంటి వ్యక్తినే చూడలేదు వాళ్ళనే. ఈ రోజు వచ్చినటువంటి కృష్ణాచార్యని అసలే చూడలేదు. ఆయననే 60 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పరిస్థితి, ఊర్లో లేరు. కానీ ఊరికి సేవ చేసేది మాత్రం ఒక బోయ కులానికి చెందినటువంటి వ్యక్తులు 3 తరాలుగా ఆ దేవునికి సేవ చేస్తున్నారు. వాళ్ళ తాత, ఇప్పుడున్నటువంటి తరం తాత ఆయన ఏం చెప్తున్నాడంటే, మా తాత ఇక్కడ జొన్నలు వేసుకున్నాడు, గ్రామస్తులే చెప్తున్నారు, జొన్నలు వేసుకుంటుండే అతని మా ఊరి దేవునికి పూజలు చేస్తుండే కాబట్టి అని చెప్పేసి. మరి ఇట్లాంటి పరిస్థితి ఉన్నది, ప్రజలు గమనించాలా? ఈరోజు గద్వాల్లో ఏం జరుగుతుందో ప్రజలందరూ గమనించాలా? ముఖ్యంగా ప్రతి చోట కూడా ఇట్లాంటి పరిస్థితే కనిపిస్తున్నది. ఏ ఏ గ్రామాల లోపల ఇట్లాంటి బడుగు బలహీన వర్గాల యొక్క ప్రజలని ఇబ్బంది పెట్టడము, పేద ప్రజల యొక్క సొమ్ము లాక్కోవడము, ఊర్ల భూములను లాక్కోవడము, వాళ్ళ కడుపు నింపుకోవడము, పైకి మాత్రం అభివృద్ధి కోసం అని చెప్పడము, ఇట్లాంటి దొంగ మాటలు కట్టిపెట్టి నిజంగా మీరు ప్రజలకు సేవకులైతే గనక, ఇది ఊరికి సంబంధించినటువంటి విషయము. రాజకీయాలు ఖచ్చితంగా అన్ని పార్టీలు ముందుకు రావాలా. ఇది ఊరికి సంబంధించిన అంశం, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, పార్టీ జెండాలు కాదు ఇక్కడ. నువ్వు ఆ పార్టీ నేను ఈ పార్టీ అనేటోళ్ళు కూడా గ్రామంలో అందరూ కూడా పక్కకేసి వీళ్ళందరూ ఏకమైనారు. కానీ వీళ్ళ నాయకులు ఏకమై దోస్తున్నారు. వీళ్ళు ఏకమై మా ఊరి భూమిని కాపాడుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రయత్నం చేస్తుంటే వీళ్ళ పైన ఉన్నటువంటి నాయకులు కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, మిర్జాపురం రామచంద్రారెడ్డి. మిర్జాపురం రామచంద్రారెడ్డి ఎవరు? డీకే అరుణ గారి మనిషి, డీకే అరుణ గారి ఫాలోవర్. మరి వీళ్ళంతా ఏం చేస్తున్నారు? వీళ్ళేమో కాపాడుకోవడానికి ఏకమైతే వాళ్ళు దోయడానికి ఏకమైనటువంటి పరిస్థితి, దోచేయడానికి, ఈ భూమిని మింగేయడానికి ఏకమైతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి అడ్డుకుంటది. ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తాము. మిమ్మల్ని ప్రజల ముందు దోషులుగా నిలబెట్టేది ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.